Welcome to V V B nine news channel. స్థాపించిన నాటి నుండి నేటి వరకు ప్రేక్షక దేవుళ్ళు ఆదరిస్తున్న ఆదరాభిమానాలకు ముందుగా ధన్యవాదాలు. రెండు వేల ఇరవై నాలుగుకు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతుంది వివిబి నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యం. ప్రేక్షక దేవుళ్ళు ఎప్పటిలాగానే ఆదరించి అభిమానాన్ని అందించాలని V V B nine news channel managing director Vallapuram Venkatababu కోరుతున్నారు.
Welcome to V V B nine news channel, managing director Vallapur Venkatababu. గత మూడు సంవత్సరాల నుండి వివిబి నైన్ న్యూస్ ఛానల్ను ఆదరిస్తున్న స్నేహితులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రేక్షక దేవుళ్లకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. గత మూడు సంవత్సరంలో ఎలా ఆదరిస్తున్నారో మున్ముందు కూడా వివిబి నైన్ న్యూస్ ఛానల్ దినదిన ప్రవర్ధమానమయ్యేలా అందరూ ఆశీర్వదించమని కోరుతున్నాను. ఎప్పటికప్పుడు ప్రత్యక్ష వార్తలు అందిస్తూ మీ అందరి ముందు మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు బై చెబుతూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి యాజమాన్యానికి పూర్తిగా మీరు ఆదరించాలని కోరుకుంటున్నాను. మీ శ్రేయోభిలాషి V V B nine news channel managing director Vallapur Venkatababu.